హలో అండి, నమస్తే. నిమ్మకాయ ఉంటుంది కదండి, దాన్ని చిన్న పీస్గా కట్ చేసేయండి చాలు. మన ఇంట్లో టెంపుల్కి వెళ్ళినప్పుడు కానీ ఇంట్లో దేవుని దగ్గర ఎక్కడైనా సరేనండి, పచ్చి కొబ్బరిలా మిగిలిపోతుంది కదా, మనము ఒక టూ త్రీ డేస్ అలాగే పెట్టేసేయాలన్నప్పుడు నిమ్మకాయ రసం ఉంటుంది కదండి, ఇలా కొబ్బరి చిప్ప మొత్తానికి కూడా అప్లై చేశారనుకోండి, కలర్ చేంజ్ కాకుండా చాలా రోజుల పాటు ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఎన్ని కేజీల అల్లాన్ని తీయాలన్నా చాలా సింపుల్గా ఈజీగా తీసేయచ్చండి. ముందుగా అల్లాన్ని చాలామంది నానబెట్టుకుంటారు, అలా కాకపోయినా ఇలా నానబెట్టకపోయినా సరేనండి, మన ఇంట్లో ఇలా గట్టిగా టీ వడపోసే స్టీల్ జాలి ఉంటుంది కదా, దాన్ని తీసుకొని మనము ఇలా అల్లంపై ఉండే పొట్టును చాలా సింపుల్గా తీసేయచ్చండి. స్పూన్తో కానీ నైఫ్తో తీసినప్పుడు అల్లంపై ఉండే పొట్టు అనేది ఎక్కువగా వచ్చేస్తుందండి. ఇలా స్టీల్ జాలితో అనేసారనుకోండి, పైన ఉండే పొట్టు మాత్రమే వస్తుంది. అంతేకాకుండా మనకి ఈజీ ప్రాసెస్లో కూడా అల్లంపై ఉండే పొట్టును తీయవచ్చు. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరొక యూస్ఫుల్ టిప్, మనము ఏదైనా బిర్యానీలోకి కానీ కర్రీలోకి కానీ సన్నగా ఆనియన్స్ని తురుముకోవాలి అన్నప్పుడు ఇలా ఫోక్ స్పూన్ ఉంటుంది కదండి, దానికి మనము పొట్టు తీసిన ఉల్లిపాయను గుచ్చేసేయండి. ఇలా గుచ్చేసిన తర్వాత మన ఇంట్లో పీలర్ ఉంటుంది కదండి, ఆ పీలర్తో ఇలా ఫోక్ స్పూన్ని గట్టిగా పట్టుకొని మనము ఎంత సన్నగా అంటే అంత సన్నగా ఉల్లిపాయలను కట్ చేసుకోవచ్చండి. బిర్యానీలోకి కానీ దేంట్లోనికైనా సరేనండి, గ్యాస్ కూడా మీకు చాలా తక్కువగా పడుతుంది, ఆదా అవుతుంది. ఇలా సన్నగా తురుముకోవాలంటే మీకు ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. అంతేకాకుండా చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఈ ఆనియన్స్ అనేవి వేగటం కూడా చాలా త్వరగా వేగుతాయి. మరొక యూస్ఫుల్ టిప్, మన ఇంట్లో ఇలాంటి ప్రెషర్ కుక్కర్లు ఉంటాయి కదండి, ఒక్కొక్కసారి మనము స్క్రబ్బర్తో క్లీన్ చేసినా కూడా దాని జిడ్డు అనేది అస్సలకే పోదు కదా. ఇలా ఒక ట్యాబ్లెట్ షీట్ అయిపోయినది ఉంటుంది కదా, దాన్ని తీసుకొని రెండుగా ఫోల్డ్ చేసిన తర్వాత ఎక్కడైతే ఇక్కడ బాగా జిడ్డు పట్టిందో ఆ ప్లేస్లో మనము ఇలా ట్యాబ్లెట్ షీట్తో క్లీన్ చేసుకోవచ్చు. చిన్న చిన్న గ్యాప్లో మనము స్క్రబ్బర్ని పెట్టి క్లీన్ చేయలేం కదండి, అలాంటి ప్లేస్లో కూడా ఇలా షార్ప్గా ఉండటం వలన ట్యాబ్లెట్ షీట్తో మనము ఇలా స్క్రబ్ చేయగానే దాంట్లో ఉండే జిడ్డు అనేది పూర్తిగా వచ్చేస్తుంది. ఇప్పుడు గ్యాస్ కట్ని తీసి ప్రతిసారి మనం క్లీన్ చేయలేకపోతామండి. ఇప్పుడు చూడండి, గ్యాస్ కట్ లోపట ఎంత జిడ్డుగా ఉందో. మనము స్క్రబ్బర్ని పెట్టినా కూడా దీన్ని క్లీన్ చేయలేమండి. ఇలా రఫ్గా ఉన్న ట్యాబ్లెట్ షీట్తో క్లీన్ చేశారనుకోండి, దాంట్లో ఉండే మురికి అనేది పూర్తిగా పోతుంది. మనము ఒక టూ త్రీ మంత్స్ వరకు కూడా మళ్ళీ క్లీన్ చేయాల్సిన పని కూడా ఉండదండి. ఇలా చాలా రోజుల పాటు జిడ్డు పట్టిన దాన్ని చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వాటర్తో క్లీన్ చేసినాక చూడండి, మీకు ఎక్కడ కూడా మురికి అనేది అస్సలకే ఉండదు, అంత నీట్గా ఉంటుంది. చాలా రోజుల పాటు అలాగే పెట్టేసామనుకోండి, మనకి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి కదా. అలా రాకుండా ఉండాలంటే ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకోవాలి.
నచ్చితే లైక్ చేయండి. మరొక యూస్ఫుల్ టిప్, కొత్త డ్రెస్సులు కానీ కొత్త షర్ట్స్ కానీ ఏదైనా తీసుకున్నప్పుడు మనకి పైన ఇలాంటి కవర్ వస్తుంది కదండి, దాన్ని వేస్ట్ అని పడేసాం. కానీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఉన్నప్పుడు చాలా బాగా యూజ్ అవుతుందండి. దీంట్లో మీరు ఏ ఫోర్ పేపర్ని కానీ లేదా పిల్లలు వాడే వైట్ కలర్ పేపర్ ఉంటుంది కదండి, దాన్నైనా పెట్టేసేయండి. ఇలా కవర్ పూర్తిగా పెట్టేస్తే ఇంకా బాగుంటుందండి. ఇందులో కొద్దిగా గ్యాప్ వచ్చింది కదా పేపరు. ఇప్పుడు ఇలా పేపర్ని పెట్టేసిన తర్వాత పిల్లలు ఏదైనా హోంవర్క్ కానీ రఫ్ నోట్బుక్గా ఏదైనా యూజ్ చేస్తారు కదండి, ఏదైనా రాయటానికి కానీ లేదా ఏదైనా మనము ఇలా మ్యాథ్స్ చేయటానికి దేన్నైనా యూజ్ చేస్తారు కదా. ప్రతిసారి బుక్స్ని యూజ్ చేశారనుకోండి అవి త్వరగా అయిపోతాయి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకు ఏదైనా ఇలా మ్యాథ్స్ పెట్టేయడానికి కానీ రఫ్గా యూజ్ చేయడానికి ఈ పేపర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఇలా రాసిన తర్వాత మనము ఒక పొడి క్లాత్ని తీసుకొని దానిపై ఉండే అక్షరాలన్నింటినీ కూడా తుడిచేయచ్చు. తర్వాత మళ్ళీ మనం రాయడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు ఇలా ఎన్నిసార్లైనా రాయొచ్చు, మళ్ళీ ఎన్నిసార్లైనా తుడిచేయచ్చు. ఇలా పిల్లలు బాగా బుక్స్ యూజ్ చేస్తున్నారు అన్నప్పుడు వాళ్ళకి రఫ్గా ఈ పేపర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్తో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మన డబ్బులను కూడా ఆదా చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలాంటి టిప్స్ అనేవి మనకి లైఫ్లో ఖచ్చితంగా యూజ్ అవుతాయి. ఇలాంటి టిప్స్ అనేవి మరికొంతమందికి యూజ్ అవ్వాలంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ అండి, ఖాళీ అయిపోయిన ట్యాబ్లెట్ షీట్ ఉంటుంది కదండి, పైన ఇలాంటి సిల్వర్ పేపర్ వస్తుంది కదా, దాన్ని మనము ఫైవ్ టు సిక్స్ వరకు ఈ సిల్వర్ పేపర్ని తీసుకోండి. అయితే వీటిని ఒక ప్లేట్లో కానీ లేదా మీరు ప్లాస్టిక్ది ఏదైనా తీసుకోవచ్చండి. ఇవి వేసిన తర్వాత దాంట్లో రాళ్ళ ఉప్పును కానీ లేదా మామూలు సాల్ట్ను వేసి కొద్దిగా హాట్ వాటర్ని వేసేయండి. ఇలా పూర్తిగా వేసిన తర్వాత మన ఇంట్లో సిల్వర్ ఈ బ్యాంగిల్స్ కానీ లేదా ఇయర్ రింగ్స్ కానీ చైన్స్ కానీ ఏదైనా సరేనండి, షైనింగ్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది కదండి చాలా రోజుల పాటు యూజ్ చేసిన తర్వాత. వాటన్నిటినీ కూడా మనము ఇలా సిల్వర్ పేపర్ వేసిన దాంట్లో సాల్ట్ వేసిన దాంట్లో వేసామనుకోండి, ఒక టెన్ మినిట్స్ పాటు అలాగే ఉంచేసేయండి. ఇలా పూర్తిగా వేసిన తర్వాత మీరు టెన్ మినిట్స్ తర్వాత వీటిని తీసేసి ఏదైనా క్లాత్తో క్లీన్ చేశారనుకోండి, అవి మళ్ళీ కొత్త దానిలా షైనింగ్లోకి వస్తాయి. అవి మనము షాప్లో తీసుకున్నప్పుడు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా కనిపిస్తాయండి. షైనింగ్ అనేది అస్సలకే తగ్గదండి, అంత నీట్గా ఉంటాయి. ఇక్కడ సిల్వరే కాదండి, షైనింగ్ తగ్గినవి ఏ బ్యాంగిల్స్ అయినా వేసుకోవచ్చు. మరొక యూస్ఫుల్ టిప్, ఇలాంటి బ్లాక్ కలర్ పేపర్ ఉంటుంది కదండి, మీరు కార్డ్బోర్డ్ కానీ ఏదైనా ఇలా బ్లాక్ కలర్ ఉన్నది తీసుకోండి. వాటిపైన మీరు స్కెచ్తో ఇలా రౌండ్గా వచ్చే విధంగా గీసిన తర్వాత దాని సైజు మాత్రమే కట్ చేసేయండి. ఇలా రెండు కట్ చేసిన తర్వాత అవి చాలా పల్చగా ఉన్నాయి కదండి, దాన్ని నేను ఫెవికల్తో కానీ గమ్తో కానీ ఇలా రెండింటిని కూడా మనము ఏదైనా గట్టిగా ఉండే కార్డ్బోర్డ్ షీట్కి అతికించేసేయాలి. ఇలా రౌండ్గా కట్ చేసుకునేవి మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో చిన్నగా ఉండాలండి. ఈ సైజ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. వీటిని నేను ఇలా సీజర్తో రెండుగా సపరేట్ చేసుకున్నాను. చుట్టూ ఉన్న అట్టముక్క ఉంది కదండి, అది కనబడకుండా ఉండటానికి మీరు సీజర్తో పూర్తిగా కట్ చేసేయండి. వీడియోలో చూపించిన మాదిరిగా ఇలాంటి పొడవైన ఖాళీ అయిన ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదండి, దానిపైన ఉండే ఈ పేపర్ని తీసేసి మనము ఇలా ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఇవి చిన్న రౌండ్గా ఉన్నాయి చూడండి, వాటిని ఈ రెండు ట్యాబ్లెట్ షీట్ని కట్ చేసి దాంట్లో పెట్టేసేయండి. చూడండి, ఇలా మనకి కరెక్ట్గా ఈ ట్యాబ్లెట్ షీట్లో పట్టే విధంగా మీరు కొద్దిగా చిన్నగైనా కూడా కట్ చేసుకోవచ్చండి, మరి పెద్ద సైజులో కూడా అవసరం లేదు. దీంట్లో కరెక్ట్గా అటు ఇటు ఊగే విధంగా కొద్దిగా స్పేస్ ఉండే విధంగా మీరు మనం కట్ చేసుకునేవి దాంట్లో పెట్టేసుకోవాలి. ఇలాంటి పిల్లలు వేసుకునే డ్రాయింగ్ బొమ్మలు ఉంటాయి కదండి, వాటికి ఐస్ అనేది పెట్టాలి అన్నప్పుడు ఈ ట్యాబ్లెట్ షీట్స్కి కూడా మనము అంచుల వెంబడి గమ్ని కానీ ఫెవిక్విక్ని కానీ పెట్టేసి ఈ పేపర్కి అతికించేసుకోవాలి. ఈ ట్యాబ్లెట్ షీట్ని కూడా మనము అంచులు కొద్దిగా కట్ చేసి దానికి గమ్ని పెట్టేసి ఎక్కడైతే ఐస్ పెట్టాలో ఆ దాంట్లో మనము ఈ రెండింటిని కూడా పెట్టేసేయాలి. చూడండి, ఇలా పెట్టేసేయడం వలన చాలా నీట్గా అందంగా ఉంటుందండి. అంతేకాకుండా ఈ ఐస్ అనేవి అటు ఇటు కూడా కదులుతూ ఉంటాయి. ఇప్పుడు ఇవి మనము గమ్ము పెట్టడం వలన గట్టిగా ఉన్నాయండి. కొద్దిగా ఆరిన తర్వాత చూసారనుకోండి చాలా అందంగా కనబడుతుంది. పూర్తిగా ఆరిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఐస్ అనేవి అటు ఇటు కదులుతూ ఉంటాయి. చూసారు కదండి, మనము అయిపోయిన ఖాళీ ట్యాబ్లెట్ షీట్స్ని కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి కూడా ఇలా తయారు చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు ఎప్పుడైనా డ్రాయింగ్ వేసేటప్పుడు వాళ్ళకు కూడా క్రియేటివిటీ అనేది పెరుగుతుంది. చూసారు కదండి, మీకు కూడా ఈ టిప్స్ అన్నీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please subscribe Siri cooking and vlogs. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.